పప్పు ఒక్క స్టెప్లో చూపిస్తానండి. ఒక కప్పు తూర్ దాల్, 2 కప్స్ ఆనియన్, ఉల్లిపాయ, టమాటో, కట్ చేసిన అమరాంత్ అంటే తోటకూర. ఈ ప్లేస్లో మీరు మలబార్ స్పినాచ్ బచ్చల కూర వేసుకోవచ్చు, స్పినాచ్ పాలకూర వేసుకోవచ్చు, చుక్కకూర వేసుకోవచ్చు, సోరల్ లీవ్స్ అంటారు కదా అది, ఈవెన్ గోంగూర కూడా వేసుకోవచ్చు. టర్మరిక్ పసుపు. స్టవ్ చేసి కుక్కర్ పెట్టి 3 to 4. ఇప్పుడు పప్పు చూపిస్తాను. ఇందులో సాల్ట్, ఉప్పు, కారం, చిల్లీ పౌడర్, మ్యాంగో పౌడర్, మామిడికాయ పొడి. మీ దగ్గర ఇది లేకపోతే ఆమ్చూర్ పౌడర్. పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి, లేకపోతే స్పూన్తో మెదిపేయండి. విజిల్స్ వస్తే పప్పు గుత్తి కూడా అక్కర్లేదండి, స్పూన్తోనే ఇలా అయిపోయింది. ఒక స్పూన్ ఆయిల్ వేసి తడకాకి ఇంగువ. ఇవి ఊరమిరపకాయలు అంటే కర్డ్ చిల్లీ. మీరు ఏ పప్పులోనైనా ఇలా ట్రై చేయండి. అండ్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసాను. యమ్మీ యమ్మీ తోటకూర పప్పు రెడీ, రెడీ టు సర్వ్. ఈరోజు నేను తోటకూర పప్పు అండ్ తోటకూర ఫ్రై రైస్ ప్యూర్ ఆర్గానిక్.